Tirupati లోని రాయలసీమ రంగస్థలి కళాకారులు శ్రీకృష్ణదేవరాయల జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. Tirupati కపిలతీర్థం రోడ్డులోని స్వర్గీయ కొత్తపల్లి ఆనందరావు కళాక్షేత్రంలో శుక్రవారం రాయలసీమ రంగస్థలి కళాకారులు శ్రీకృష్ణదేవరాయల జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా సేవానిరతులు, కళాపోషకులు, కళాకారులు కొత్తపల్లి మునిరత్నంను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ తెలుగు భాష కీర్తిని దశదిశలా చాటిన గొప్ప చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలని కొనియాడారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పి ఆముక్తమాల్యద పవిత్ర గ్రంథాన్ని రచించి తన సామ్రాజ్యంలో అష్టదిగ్గజ కవులను పోషించి కళాపోషకుడిగా తెలుగు జాతి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కెఎన్ రాజా, కొత్తపల్లి శంకరయ్య, జయరామయ్య, ప్రసాద్, బెల్లంకొండ రత్నం, శాంబోలు హరినాథ్, సాయి నవీన్, కేశవులు రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కృష్ణదేవరాయలు గారి జయంతి సందర్భంగా స్థానిక కొత్తపల్లి ఆనంద్ కళాక్షేత్రంలో ఈరోజు జయంతి కార్యక్రమం జరిపాము. శ్రీకృష్ణదేవరాయలు గారు తెలుగువారి కీర్తిని దశ దిశ వ్యాప్తి చెందిన కళా పోషకులు, రాజాదిరాజు శ్రీకృష్ణదేవరాయలు గారు. ఆయన Tirupati కి ఎంతో అనుబంధం ఉంది. మన సమీపాన రాయల చెరువు నిర్మించారు, చంద్రగిరి కోట నిర్మించారు. అలాగే వెంకటేశ్వర స్వామిని అనేక మార్లు దర్శించుకుని విలువైన ఆభరణాలను కానుకగా సమర్పించారు. అలాంటి కృష్ణదేవరాయలు గారి జయంతిని ఈరోజు జరుపుకొని ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలను మనం చూసిలేము. ఆయన పాత్రధారిగా కొత్తపల్లి మునిరత్నం గారు కళాకారులు ఆయన వేషధారణ వేసుకుని Tirupati లో గుర్రంలో తిరిగారు.